AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. ఏనాడు అనుకోనిది ఈనాడే కలగన్నది, ఎప్పుడూ నీతోనే ఉండేది, ఎక్కడున్నా ఏం చేస్తున్నా నీ గురించే తపన పడేది నా మనసు. నీతో ఉన్న ప్రతిక్షణం ఓ మనసుకు మధురమైన అనుభవం. నీవు లేనని నిమిషం నా మనసుకు ఒక యుగం. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.